ఈ అకుల ప్రిస్కిల్లలు వాళ్ళ యొక్క టెంట్ని ఎలా మార్చారని చెప్పారంటే దేవుని మందిరముగా మార్చారు. ఈవేళ నీవు నేను మనందరము కూడా మన హృదయములను దేవునికి మందిరంగా మార్చాలి. ఎలా మార్చాలి? మన హృదయములను దేవునికి మందిరముగా మార్చాలి. మనము దేవుని పరిచర్య ఎడల, దేవుని కార్యముల ఎడల ఎంత ఆసక్తిని మనం చూపిస్తున్నామో ఒకసారి ఆలోచించుకోవాలి. ఒకసారి మనము ఆలోచించుకోవాలి. నీవు నీ భర్త కూడా ఏమైపోవాలంటే ఒక అకుల ప్రిస్కిల్లలాగా మారాలి. ఇవాళ క్రైస్తవ్యము అభివృద్ధి చెందాలి, దేవుని సువార్త అందరికీ అందాలి, దేవుని రాజ్యము విస్తరించబడాలి అంటే ప్రతి కుటుంబంలో నుంచి ఎవరు లేవాలంటే అకుల ప్రిస్కిల్లలు లెగాలి. అంటే ధనవంతులు లెగిస్తే పరిచర్య కాదు, ఎవరు లెగాలి? ఒక ఆర్డినరీ కామన్ మ్యాన్ లెగిస్తేనే పరిచర్య ఏమవుతుందంటే వృద్ధి పొందుతుంది. దేవునికి స్తోత్రం కలుగును.